సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం నూతనకల్ మండలం యడవెల్లి గ్రామంలోని నూట ఎనిమిది ఎకరాలు ఉండాల్సిన పెద్ద చెరువు కబ్జాకు గురవుతుందని ఈరోజు నూతనకల్ మండల తాసిల్దార్ శ్రీనివాస రావు గారికి మా యొక్క చెరువుని కబ్జాకు గురికాకుండా తక్షణమే చెరువుని సందర్శించి తగిన చర్యలు తీసుకొని హద్దులు ఏర్పాటు చేయాలని ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇటి కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు, సలహాదారులు, అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శులు, ముదిరాజ్ సంఘం కమిటీ నెంబర్లు మరియు తదితరులు పాల్గొన్నారు.
సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం నూతనకల్ మండలం యడవెల్లి గ్రామంలోని నూట ఎనిమిది ఎకరాలు ఉండాల్సిన పెద్ద చెరువు కబ్జాకు గురవుతుందని ఈరోజు నూతనకల్ మండల తాసిల్దార్ శ్రీనివాస రావు గారికి మా యొక్క చెరువుని కబ్జాకు గురికాకుండా తక్షణమే చెరువుని సందర్శించి తగిన చర్యలు తీసుకొని హద్దులు ఏర్పాటు చేయాలని ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇటి కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు, సలహాదారులు, అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శులు, ముదిరాజ్ సంఘం కమిటీ నెంబర్లు మరియు తదితరులు పాల్గొన్నారు.